నమస్తే అన్న అందరికీ నమస్కారం. సాల్మియాలోని దయ్యాల కోట గురించి ఎవరైనా విన్నారా? వినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సాల్మియాలోని ఒక హంటెడ్ హౌస్ గురించి చాలా కాలంగా సాల్మియా ప్రాంతంలో స్థానికంగా కథలు మరియు పుకార్లు ఉన్నాయి. అయితే అవి ఎక్కువగా అర్బన్ లెజెండ్ల రంగానికి చెందినవని చెప్పేసి, అలాగే ఇస్లామిక్ ప్రకారం ఆత్మలు లేదా అతీంద్రియ జీవులు వెంటాడుతూ ఉన్నాయని చెప్పి ప్రజలు చెప్పుకునే పాడుబడిన బంగ్లాల చుట్టూ ఉన్న అత్యంత ప్రసిద్ధమైన కథలలో ఇది ఒకటి. స్థానికులు సైట్ సమీపంలో వింత శబ్దాలు, నీడ బొమ్మలు మరియు వింత ఆకారాలు కనపడుతూ ఉన్నాయని చెప్పి చాలా మంది తెలిపారు. అయినప్పటికీ కువైట్లోని కొంతమంది ప్రజలు దీన్ని దయ్యాల కోటగా అయితే పిలుస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఖచ్చితమైన ఆధారాలు లేవు. ఎక్కువగా జానపద కథలపైన ఆధారపడి ఉంటాయి. అలాగే ఈ యొక్క దయ్యాల కోట వెనుక ఉన్న అసలు విషయం గురించి తెలుసుకున్నాం. ముబారక్ ఆల్ కబీర్ ఆసుపత్రికి ఎదురుగా ఫాహిల్ రోడ్డు మరియు రోడ్ నెంబర్ నాలుగు కూడలి వద్ద పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో సాలెహ్ ఆల్ ఇబ్రహీం గారు ఈ యొక్క భవనాన్ని నిర్మించారు. సాలెహ్ ఆల్ ఇబ్రహీం గారు దీన్ని నిర్మించిన తర్వాత ఆయన యొక్క కుమారుడి వివాహం జరిగింది. అయితే ఇంటికి తిరిగి రాకముందే యుఎస్ లో కారు ప్రమాదంలో మరణించడంతో ఆ ఇంట్లో విషాదం నెలకొంది. దీంట్లో ఆ యొక్క తండ్రి కుంగిపోయాడు, కన్నీరు మున్నీరు అయ్యాడు. అలాగే అతను ఆ యొక్క ప్యాలెస్ ను విక్రయించడానికి మరియు తన యొక్క కొడుకు ఆత్మ ఈ యొక్క బంగ్లాలో తిరుగుతుందని చెప్పి ఆయనైతే నమ్మలేదు. అలాగే దాని చుట్టూ పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఎనభై మరియు ఇరాక్ దేశం కువైట్ పైన దండయాత్ర చేసిన సమయంలో ఇరాక్ సైనికులు ఇంటిని ఆక్రమించి మరుసటి రోజు రహస్యంగా బయటికి వచ్చారని కూడా ఒక కథ అయితే ప్రచారంలో ఉంది. చివరికి ఆ యొక్క భూమిని యూరోపియన్ మిలీనియం మరియు క్యాప్టన్ హోటల్స్ గ్రూప్ కొనుగోలు చేసింది. అలాగే ఈ యొక్క సైట్ ఆలస్యం అవడంతో అయితే నిజంగా అక్కడ దయ్యాలు ఉన్నాయని చెప్పేసి చాలా మంది ప్రజలు నమ్ముతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క హోటల్ రెండు వేల పదహైదులో ప్రారంభించబడింది. క్రమంగా హంటెడ్ హౌస్ లెజెండ్స్ కు విశ్రాంతినిస్తూ వస్తుంది. అలాగే సాలెహ్ ఆల్ ఇబ్రహీం గారి యొక్క బంధువు మాట్లాడుతూ ఆ యొక్క బంగ్లాలో ఎటువంటి దయ్యాలు లేవని చెప్పేసి, కేవలం అవి పుకార్లని చెప్పేసి, అలాగే సాల్మియా ప్రాంతంలో మీరు ఈ యొక్క దయ్యాల కోటను చూసి ఉంటే అక్కడ మీరు చూసినప్పుడు మీకు ఎలా అనిపించిందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.